హలో మమస్, బిగ్ బాస్ మొదటి రోజే రచ్చరచ్చగా సాగింది. ఇక తాజాగా రెండో రోజుకు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. రెండో రోజే బిగ్ బాస్ నామినేషన్స్ను మొదలుపెట్టేశాడు. నామినేషన్స్ ఏమో కానీ స్టార్టింగ్లోనే అదిరిపోయే షాక్ ఇచ్చాడు బిగ్ బాస్. ఓనర్లు టెనెంట్స్ నుంచి ఒకరిని నామినేట్ చేయాలని చెప్పాడు. ఓనర్స్ అందరూ చర్చించి బిగ్ బాస్కు చెప్పమన్నాడు. దాంతో హౌస్లోకి వెళ్లిన ఓనర్స్ అందరూ చర్చించుకుని ఓ పేరు బిగ్ బాస్కు చెప్పారు. అందరూ చర్చించింది బిగ్ బాస్కు సంజన పేరు చెప్పారు. ఆ తర్వాత ఆమెనే ఎందుకు నామినేట్ చేశారో కూడా చెప్పారు. ముందుగా మనీష్ మాట్లాడుతూ మీ వల్లే వేరే ప్లేయర్ను కూడా హీట్ ఆఫ్ the మూమెంట్లో ఏదో ఒక మాట అనేయాల్సి వస్తుంది, అలాగే అభిప్రాయ భేదాలు స్టార్ట్ అవుతున్నాయని మనీష్ చెప్పాడు. దానికి సంజన కూడా రిప్లై ఇస్తూ మీ ఆరుగురిలో ఎవరైనా నాకు చెప్పారా ఇంట్లోకి వాటర్ తాగడానికి మీరు వస్తే పర్మిషన్ కావాలని ఎవరైనా చెప్పారా అని ప్రశ్నించింది సంజన. దానికి ప్రియా ఆన్సర్ ఇస్తూ బిగ్ బాస్ చెప్పారు అని అంది. ఆ తర్వాత మనీష్ మాట్లాడుతూ మీరు అబద్ధాలు ఆడుతున్నారు అని అన్నాడు. ఆ తర్వాత సంజనకు ప్రియకు మధ్య వాగ్వాదం జరిగింది. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోయిన సంజన నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడాను అని అంటే దాన్ని కవర్ చేయడానికి ఫ్లోరా షైనీ రంగంలోకి దిగింది. దాంతో సంజన ఫ్లోరా మధ్య కూడా చిన్న డిస్కషన్ జరిగింది. ఈ క్రమంలోనే 3 సార్లు నా రిలేషన్ గురించి ఎందుకు మాట్లాడారు అని సంజనను ప్రశ్నించింది ఫ్లోరా. ఇదంతా ప్రోమోలో చూపించారు. ఈ ప్రోమో చూస్తుంటే ఈ రోజు ఎపిసోడ్లో రచ్చ గట్టిగానే జరిగేలా కనిపిస్తుంది. మరి ఇంకెంత రచ్చ జరిగిందో చూడాలి.